హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మీ మనసుకు నచ్చే ఒక కథను చెప్పబోతున్నానండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, ఆ రోజు పార్వతమ్మ కొడుకు పెళ్ళి. ఇంటి ముందు పెద్ద పందిరి, గుమ్మాలకి పచ్చని తోరణాలు, కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాల అలంకరణ ఏమేమీ లేవు. సన్నాయి స్వరాలు, బంధుమిత్రుల సందడి వినిపించడం లేదు. వియపురాలి హోదాలో పట్టరాని ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోవడం లేదు పార్వతమ్మ. ఆమె గుండె నిండా ఆవేదన నిండి ఉంది. ఒంటరిగా రోదిస్తోంది. ఆమె ఆశలన్నీ అడియాసలైనందుకు, కలలన్నీ కల్లలుగా మారిపోయినందుకు ఆమె దుఃఖం కట్టలు తెంచుకుంటోంది. ఆమె ఇరుగు పొరుగున ఉన్నవాళ్ళు వచ్చి ధైర్యం చెప్పి ఓదారుస్తున్నారు. కానీ ఎవరి ఓదార్పు ఆమె దుఃఖాన్ని ఆపటం లేదు. నవమాసాలు మోసి పాతికేళ్లు పెంచిన తన కొడుకు తన ఆశలను కలలను హరించి కులం గోత్రం కాని అమ్మాయిని చేసుకొని తనకు దూరమైతే ఆ దుఃఖాన్ని ఎవరు ఆపగలరు చెప్పండి. పార్వతమ్మను ఎంతగానో అభిమానించే ఆమె ప్రాణ స్నేహితురాలు మీనాక్షమ్మ వచ్చింది. ఆమెను ఊరడించేందుకు ప్రయత్నించసాగింది. చూడు పార్వతమ్మ, అడ్డాలలో బిడ్డలు కానీ గడ్డాలు వచ్చాక బిడ్డలా చెప్పు. కన్నందుకు తండ్రి లేని లోటు కూడా తెలియనివ్వకుండా పెంచావు, విద్యాబుద్ధులు నేర్పించావు, నీ బాధ్యతలన్నీ నెరవేర్చుకున్నావు. ఇంకా ఏం కావాలి చెప్పు, ఇంకా అంతలా బాధపడుతున్నావెందుకు అని ప్రాణ స్నేహితురాలిని ఓదారుస్తుంది. ఆ ఓదార్పుకు పార్వతమ్మ దుఃఖం రెట్టింపయ్యింది. నా మీద అంత అభిమానమే వాడుకుంటే నా మాట కాదని ఇంతకు తెగిస్తాడా? నువ్వే చెప్పు, వెక్కి వెక్కి ఏడుస్తూ అంది పార్వతమ్మ. పోనీలే, ఆ సంగతి వదిలేయి. పొద్దుట నుండి నువ్వు పచ్చి మంచినీళ్ళైనా ముట్టలేదు. వాడు హాయిగా పెళ్లి చేసుకుంటున్న రోజు నువ్వు భోజనం తినకుండా ఉంటే వాడికి జయ్యం కాదు కదా. అప్పుడే చీకటి పడిపోయింది. నా మాట విని కాస్త అన్నం తిను లే మరి అని పార్వతమ్మ చెయ్యి పుచ్చుకొని వంటింట్లోకి నడిపించింది మీనాక్షమ్మ. బలవంతాన ఆమె చేత అన్నం తినిపించింది. ఆమెకి తోడుగా పడుకుంది ఆ రాత్రి మీనాక్షమ్మ. పార్వతమ్మ నిద్రలోకి జారుకుంది అని తెలిసాక తను కూడా నిద్రపోయింది.
కానీ పార్వతమ్మ నిద్ర కాసేపటికే చెదిరిపోయింది. ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏమిటేమిటో ఆలోచనలు మనసును పిండేస్తున్నాయి. పెళ్ళైన పదేళ్లకే భర్తను పోగొట్టుకుంది. భర్త చనిపోయిన తర్వాత పుట్టెడు దుఃఖాన్ని కొడుకును చూసుకుని మర్చిపోయింది. ఆ పసివాడిని పెంచటంలోనే పూర్తిగా నిమగ్నురాలైపోయింది. ఏదో కొద్దిపాటి పొలం పైన వచ్చే ఆదాయంతో గుట్టుగా సంసారాన్ని సాగిస్తూ కొడుకుకి ఏ లోటు లేకుండా పెంచింది. కొడుకు చదువు పూర్తయినప్పటి నుంచి సంబంధాల కోసం వెతకటం ప్రారంభించింది. తన ఇంటికి వచ్చే కోడలు తన కన్న కూతుర్లా మసలుతూ ఉంటే అంతే చాలు అనుకుంది. కొడుకుని కోడల్ని చూస్తూ పుట్టే మనవళ్ళు ముద్ది మరపాలతో హాయిగా తన శేష జీవితం వెళ్ళబుచ్చాలి అనుకుంది. కానీ ఆ తృప్తి మిగలలేదు పార్వతమ్మకు. తనను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు తన కొడుకు. ఆ ఆలోచనలతోనే ఆ రాత్రంతా తెల్లారిపోయింది పార్వతమ్మకు. ఉదయం నిద్రలేచి పార్వతమ్మ స్నానం చేసి కాఫీ తాగే వరకు కూడా మీనాక్షమ్మ ఇంటికి వెళ్ళలేదు. ఓ వారం రోజులు పార్వతమ్మను కనిపెట్టుకునే ఉంది మీనాక్షమ్మ. తన ఇంట్లోనే వంట చేసి తెచ్చి తినిపించేది. ఇంకా ఆ తర్వాత క్రమంగా తనే వంట చేసుకోవటం మొదలుపెట్టింది పార్వతమ్మ. ఇప్పుడు మీనాక్షమ్మ ఉదయం సాయంత్రం వచ్చి కబుర్లు చెప్పి వెళ్ళిపోతుంది. పార్వతమ్మ మాత్రం నిర్లిప్తంగా రోజులు గడుపుతోంది. ప్రతి విషయాన్ని పార్వతమ్మతో చెప్పు పార్వతమ్మ మీనాక్షితో చెప్పుకొని వాపోవటం ఆమెకు అలవాటైపోయింది. ఓసారి అలా పార్వతమ్మ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ ఉన్నప్పుడు, ఏమీ అనుకోకపోతే పార్వతి, నీకో విషయం చెప్పనా? నువ్వు కూడా నీ కొడుకు విషయంలో చాలా పొరపాటు చేశావు అనిపిస్తుంది. నిన్ను ఎంతగానో ప్రేమించే నీ కొడుకుని నువ్వు ఎవరో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పి వాడిని అంత దూరం పెట్టడం మంచిది కాదేమోననిపిస్తుంది. అంత మాత్రానికే ఏం కొంప మునిగిందని ఆ అమ్మాయిని చేసుకుంటే ఏమయ్యింది? నువ్వు నేను నీ తల్లిని కాదని చెప్పి ఆ బంధాన్ని వదులుకునేటట్లుగా చేశావు. నువ్వు నిజంగానే ఆ అమ్మాయి కళ్ళ ఎదుట ఉంటే ఏ అఘాయిత్యం తలపెడతావోనని వాడు దూరంగా వెళ్ళిపోయాడు అని చెప్పింది మీనాక్షమ్మ. నేను పొరపాటు చేశానంటావేంటి మీనాక్షి? వాడు చేసిన పనేమైనా బాగుందా? కులం గోత్రం తెలియకుండా ఎక్కడెక్కడో పెరిగిన ఓ అమ్మాయిని తీసుకొచ్చి నీ కోడలు అంటే ఎలా ఆశీర్వదించను?
అదే వద్దంటున్నాను. కాలం మారిపోతుంది పార్వతి. ఇలాంటి పట్టింపులు మానుకోవాలి. ఈ రోజుల్లో కుల మతాల కన్నా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మనసులు ఇచ్చిపుచ్చుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. దాంపత్య జీవితం అనేది సుఖంగా జీవిస్తున్నారు ఈ తరం వాళ్ళు. కులమతాల ప్రాముఖ్యత అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు నీ కొడుకును నువ్వు అర్థం చేసుకుని ఉంటే నీ కోడలు నీ కళ్ళ ముందు తిరుగాడుతూ ఉండేది కదా. మీనాక్షమ్మ మాటలను పార్వతమ్మ భరించలేకపోయింది. అంతా నా కర్మ. ఎంతమంది తల్లిదండ్రుల మాట జవదాటకుండా పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదు అని ఎంతో దుఃఖపడింది. మీనాక్షమ్మ వెళ్ళిపోయినా పార్వతమ్మ మనసులో మీనాక్షమ్మ మాటలే ప్రతిధ్వనిస్తున్నాయి. పదే పదే ఆ మాటలే మననం చేసుకుంటూ ఉండిపోయింది. తొలిసారిగా పార్వతమ్మ మనసులో కూడా తన కొడుకును తనే దూరం చేసుకున్నానా అని పశ్చాత్తాపపడసాగింది. తీవ్రమైన ఆందోళనకు గురి కావడం వల్లనో మరే కారణం చేతనో పార్వతమ్మ మంచాన పడింది. అలా మీనాక్షమ్మ రోజు ఏదో ఒకవేళ తీరిక చేసుకొని పార్వతమ్మ దగ్గరే గడుపుతోంది. ఓ రోజు ఇద్దరూ మగత నిద్రలో ఉండగా నెమ్మదిగా ఎవరో వీధి తలుపు తట్టారు. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. మీనాక్షమ్మ వెళ్ళి తలుపు తెరిచింది. వచ్చిన వ్యక్తి ఎవరో ఆమెకు తెలియదు. ఎవరు కావాలి అని అడిగింది. పార్వతమ్మ గారి కోసం వచ్చానండి అంది ఆ అమ్మాయి. అలాగా, లోపలికి రా అంటూ మీనాక్షి ఆ అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళింది. తన కోసం వచ్చిందెవరా అని పార్వతమ్మ కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఎప్పుడూ ఆ అమ్మాయిని చూసినట్లు లేదే, ఎక్కడి నుంచి వచ్చింది, నాకు ఏ వరుసైనా చుట్టమా అనుకుంటూ ఆ అమ్మాయిని నిదానంగా చూడటం ప్రారంభించింది. ఇంతకు ఎవరే పార్వతి ఈ అమ్మాయి అని అడిగింది మీనాక్షమ్మ. గుర్తుకు రావటం లేదే అని ఆమెకు మాత్రమే వినిపించేలా అంది పార్వతమ్మ. ఆ యువతి పార్వతి చేయి పట్టుకొని ఆప్యాయంగా, ఇప్పుడు మీ ఒంట్లో ఎలా ఉంది? ఎవరు దగ్గర లేక ఎన్ని అవస్థలు పడ్డారో. ఇక నేను వచ్చేసాను, మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంటాను, మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అంది. పార్వతమ్మను ఆ అమ్మాయి మాటలు కొండంత బలాన్ని ఇచ్చాయి. మీనాక్షమ్మ వంటిలో వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి తీసుకువస్తూ, ఇంతకీ నీ పేరేంటమ్మా అని అడిగింది. సుగుణ అంది అమ్మాయి వినయంగా.
ఇన్నాళ్ళు పార్వతమ్మ గారి కోసం మీరెంతో చేశారంట కదా, చాలా శ్రమ పడ్డారు. ఇక నుండి నేను అంతా చూసుకుంటాను. అత్తయ్య గారు కోలుకున్నాక మా ఊరు వెడతాను అంది సుగుణ. ఆ మాటకు ఉలిక్కిపడింది పార్వతమ్మ. అత్తయ్య అంటోంది ఈ అమ్మాయి, తనకు ఏ వైపు చుట్టము గుర్తు రావటం లేదు అనుకుంది. సుగుణ వచ్చిన నాలుగు రోజులకు పార్వతమ్మ ఆరోగ్యం చాలా మెరుగుపడింది. తనకి అన్ని సపర్యలు చేస్తూ కంటికి రెప్పలా చూసుకునే సుగుణ అంటే పార్వతమ్మకు కూడా చాలా ఆపేక్ష ఏర్పడింది. చకచకా పనులన్నీ చేస్తూ చక్కగా కబుర్లు చెబుతూ సుగుణ ఇంట్లో తిరుగుతూ ఉంటే పార్వతమ్మకు ఏదో తెలియని ఆనందంగా ఉంది. తనతో ఇంతగా ప్రేమగా ఉంటున్న సుగుణ తనకేమవుతుంది? తనకి బాగా దగ్గర చుట్టమా? ఈ అమ్మాయి తనకి పట్ల ఎందుకింత ఆపేక్ష? ఎంత ఆలోచించినా ఈ అమ్మాయి తనకేమవుతుందో గుర్తు రావటం లేదు. తనకు మేనగోడలు వరసైనా అయి ఉండాలి, లేకపోతే అత్తయ్య అని ఎందుకు పిలుస్తుంది? పోనీ ఆ అమ్మాయిని అడిగేస్తే పోలా అనుకుంది. అయినా నువ్వెవరమ్మా, ఏ వైపు చుట్టాను అని ఎలా అడుగుతుంది? ఎప్పుడూ పసితనంలో చూసి ఉంటాను, అందుకే గుర్తుపట్టలేకపోతున్నాను. ఆడపిల్లలు పుట్టగా పూర్తిగా ఎదిగిన తర్వాత చాలా మారిపోతూ ఉంటారు, పోల్చుకోవటమే చాలా కష్టంగా ఉంటుంది అని తనలో తనే సరిపెట్టుకుంది. అత్తయ్య గారు ఏమిటి ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీ ఆరోగ్యం బాగయింది కదా, అలా గుడికి వెళ్ళి వద్దామా? మీ ఆరోగ్యం బాగైతే పూజ చేపిస్తానని మొక్కుకున్నానండి అంది అమ్మాయి. నేనంటే ఎందుకింత అభిమానం సుగుణ నీకు? పార్వతమ్మ మాటలకు చిరునవ్వుతో అది అంతేలేండి అంది సుగుణ. పార్వతమ్మకి ఏమీ అర్థం కాలేదు. గుడి నుండి వెళ్ళి వచ్చాక నా ఆరోగ్యం బాగుపడిందంటే అంతా నీ చలవే తల్లి అని సుగుణను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంది. అంతా నా అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం నాకు కలిగింది. ఇక కొద్ది రోజుల్లో నేను వే ఊరు వెళ్ళిపోవాలి. ఊరు నుండి మా వారు ఉత్తరం రాశారు రమ్మని అంది. పార్వతమ్మకు సుగుణ వెళ్ళిపోతుందంటే చాలా బాధ కలిగింది. ఇక నుండి తను కూడా ఒంటరిగా ఉండవలసిందేనా? అయినా సుగుణను తన దగ్గర ఉండమనటానికి తనకి ఎలాంటి హక్కు ఉంది? ఆ పిల్ల సంసారం ఆ పిల్లది, తన దగ్గర ఎంతకాలం ఉంటుంది అనుకుంది. ఆ మాటలే మీనాక్షితో కూడా అంది. నువ్వు అలా అనుకుంటే సుగుణ నీతోనే ఉంటుంది, అది నీకిష్టమేనా అంది పార్వతమ్మతో మీనాక్షి.
అంటే ఏంటి? పార్వతమ్మ చాలా ఆశ్చర్యపోయింది. అవునత్తయ్య, మీరు క్షమిస్తే నేను మీకు ఒక మాట చెప్తాను అని అంటూ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి కూర్చుంది సుగుణ. నేను క్షమించటం ఏంటమ్మా, చెప్పు, నువ్వేం చెప్పినా వింటాను ఆప్యాయంగా సుగుణని దగ్గరికి తీసుకుంది. అత్తయ్య, నేను మీ కోడలు సుగుణను, మీ అబ్బాయిని పెళ్లి చేసుకున్న అమ్మాయిని అని తడబడుతూ భయం భయంగా చెప్పింది. పార్వతమ్మ మరలా ఆశ్చర్యపోయింది. అవును పార్వతి, నువ్వు నీ పుణ్యాల రాశిగా భావిస్తున్న ఈ అమ్మాయే నీ కోడలు. వచ్చిన మరుసటి రోజే సుగుణ నాకు ఈ విషయమంతా చెప్పింది. నీ కొడుకు వస్తే నువ్వేమంటావోనని భయపడి రాలేదు. అవునత్తయ్య, మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారని మీ అబ్బాయి గారి స్నేహితుడు పని మీద మా ఊరి వచ్చినప్పుడు మా వారితో చెప్పారు. వారు ఎంతగానో కుమిలిపోయారు. చివరకు నేనే ధైర్యం చేసి నేను మీ దగ్గరికి వెళ్ళి వస్తాను అని చెప్పి ఇలా వచ్చాను. ఇలా చేసినందుకు క్షమించండి అత్తయ్య, కన్నీళ్లతో ప్రాధేయపడింది సుగుణ. తను ఇన్నాళ్ళు ఎంత పొరపాటు పడింది. మనసు మమత కులమతాలకు అతీతంగా ఉంటాయని అనుకోలేకపోయింది. ఇక తను కొడుకు కోడళ్ళ ఆత్మీయత చవిచూస్తూ కాలం గడిపేస్తుంది. అలా ఆలోచిస్తూ సుగుణను మరింతగా దగ్గరకు తీసుకుంది పార్వతమ్మ. ఏమంటావు పార్వతి, ఏం మాట్లాడవేం అంది మీనాక్షమ్మ. నేను ఇంకేమంటాను మీనాక్షి, నా పూజలన్నీ ఫలించి నా ఇంటికి కోడలొచ్చింది అంటాను అంది మనసులో కులమతాల గోడలు తొలగిన పార్వతమ్మ. ఎప్పటికీ కులమతాలను అడ్డుగా పెట్టుకొని మనసులు కలిసిన వారిని ఆశీర్వదించకుండా ఉండకూడదు. ఈ కథ స్వాతి మాసపత్రిక మార్చి పంతొమ్మిది వందల తొంభై తొంభై నాలుగులో వెలువడిందండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి ఎలా ఉంది ఈ కథను గురించి. మీ కామెంట్ నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుందండి. Please, thank you.